దేవుని నామానికి స్తోత్రములు స్తుతి కలుగును గాక. ఏమని చెప్తున్నాడు అని అంటే, దేవుని మాటలు తెలియజేయబడుతున్నాయి. ఎలాంటి మాటలు అని అంటే, ఆయన ఒక పట్టణాన్ని నాశనం చేయడానికి ప్రభు చెప్పినప్పుడు అబ్రహాముతో అబ్రహాం అంటున్నాడు, అయ్యా దుమ్ముతో ధూళితో సమానమైనటువంటి వాడనయ్యా, నా ప్రార్థన నీవు ఆలకిస్తావా అన్నప్పుడు ఆయన అంటున్నాడు, అక్కడ యాభై మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఉంటావా అని చెప్పి ఆయన తగ్గించుకొని, తన్ను తాను తగ్గించుకొని అబ్రహాము, అయ్యా దుమ్ముతో ధూళితో సమానమైనటువంటి వాడను, నా ప్రార్థన వింటావంటే వింటాను, అక్కడ యాభై మంది నీతిమంతులు ఉంటే నేను ఆ పట్టణాన్ని నాశనం చేయను అన్నట్లుగా. అలాగనే మళ్ళీ ఇంకొక ఐదు మంది తగ్గితే ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఉంటావంటే చేయనయ్యా అని చెప్తున్నాడు. తగ్గించుకొని తన్ను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఈ యొక్క గొప్ప దేవుని యొక్క బిడ్డ, గొప్ప దైవ సేవకుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దుమ్ముతో ధూళితో సమానమైనటువంటి వాడు నా ప్రార్థన ఆలకిస్తావంటే నీ ప్రార్థన తప్పకుండా ఆలకిస్తానని అంటున్నాడు. ఎవడైతే తగ్గించుకుంటాడో, తన్ను తాను తగ్గించుకుంటాడో అని ప్రార్థన దేవునికి వినబడుతూ ఉంది. God bless you.